Nellore జిల్లా మనుబోలులో ఘనంగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఆదివారం వైకాపా నాయకులు, కార్యకర్తలు జరుపుకున్నారు. సంగమేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కేక్ కట్ చేసి పిల్లలకు పంచిపెట్టారు. అదేవిధంగా స్థానిక అంబేద్కర్ నగర్ వద్ద మండల పరిధిలోని కొమ్మలపూడి గ్రామంలో జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల వైకాపా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పర్వాలేదబ్బా, ఒకటి చాలా.
ఇదమ్మా, ఇదో ఇదో బాగా ఆనాల.
అందరూ ఎందుకు.
కారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం త్రిశాకై బిల్వపత్రైశ్చ అచ్చిత్రై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. హరణం. ఉన్నా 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 దేవీం అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్యగంగే వేరుంధే వహ్నివాసినీం మహావజ్రేశ్వరి శివదూతే త్వరితే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పర.
Nellore జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి జన్మదినాన్ని చాలా గొప్పగా వైభవంగా జిల్లా అంతా కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. స్వర్గీయ కాకాని రమణారెడ్డి లక్ష్మీకాంతమ్మల ముద్దుబిడ్డగా పొదలకూరు మండలానికి సంబంధించి కుగ్రామమైనటువంటి తోడేరులో ఆయన జన్మించడం నిజంగా ఆ మండలం చేసుకున్నటువంటి పుణ్యం అనుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎప్పుడూ స్వర్గీయ రమణారెడ్డి గారు ఒక మాట చెబుతూ వచ్చేవాడు, మా గిరి మా గిరి మా గిరి అనేటువంటి ఓ నాదం ఆయన తన బిడ్డ కోసం ఆయన ఎన్నోసార్లు ఎన్నో దగ్గరలా చాలా గొప్పగానో చెప్పుకునే భావం. అదేవిధంగా Nellore జిల్లా పరిషత్ చైర్మన్గా రాజకీయాల్లోకి వచ్చింది మొదలు ఏ ఒక్క ఫండ్ వచ్చినా ఏదొచ్చినా కూడా నా గ్రామం నా మండలం అనేటువంటి భావాలతో జిల్లా ప్రజలు ఒకవైపు చూస్తుంటే తనకు జన్మనిచ్చిన గ్రామాన్ని కానీ ఆ మండలాన్ని కానీ జిల్లా పరిషత్తులోనే సగర్వంగా చెప్పినటువంటి నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి. మొట్టమొదటి పుట్టిన గ్రామంలో కూడా ఎన్నో తేవాలని ఇవాళ ఆ కుగ్రా
ప్రజలు సంగమేశ్వర దేవాలయం దగ్గర శ్రీ కాకాని గోవర్ధనుడి గారి జన్మదిన వేడుకలను జరుపుకుంటున్నాము అందరము.
ఆయన గోవర్ధన గారి కుటుంబం ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని, మంచి పదవులు అలంకరించి ప్రజలకు అందరికీ సేవ చేయాలని మా మనుబోలు మండల ప్రజలు, సర్వేపల్లి నియోజకవర్గం మొత్తం కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఇక్కడ అందరి సమక్షంలో ఈ సంగమేశ్వర దేవాలయం దగ్గర, గిరిజన కాలనీ దగ్గర కేక్ కట్ చేసి ఆయన పరమేశ్వరుడికి, పార్వతీదేవికి, విఘ్నేశ్వరుడికి పూజలు చేయించి వాళ్ళ కుటుంబం ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలు ఉండాలని అందరం కోరుకుంటూ ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ అందరు మనుబోలు మండల మరొక్కసారి ఆయనకి జన్మదిన మరిన్ని జన్మదిన శుభా జరుపు జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు డాక్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మేము గుడిలో ఈరోజు ఆయనకి, ఆయన కుటుంబానికి నిండు నూరేళ్ళు ఐశ్వర్య ఆరోగ్యం, ఐశ్వర్యాభివృద్ధి, మంచి ఉన్నత స్థాయి పదవీ గౌరవం మళ్ళా రాబోయే రోజుల్లో లభించాలని సంగమేశ్వర ఆలయంలో ఈశ్వరుని సన్నిధిలో మేము పూజలు చేయించి, ఆ తర్వాత ఇక్కడ సంగమేశ్వర గిరిజన కాలనీలో పసిబిడ్డల దగ్గర కేకులు కేక్ కట్ చేయించి ఈ సంబరాలను మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఈరోజు జరుపుకోవడం జరిగింది.
మాజీ వ్యవసాయ శాఖ మాత్యులు, ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులైనటువంటి శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఎంతో పవిత్రమైన క్షేత్రమైనటువంటి సంగమేశ్వర టెంపుల్లో పూజలు చేసి, అదేవిధంగా ఆయనకి అత్యంత ఇష్టమైనటువంటి చిన్నపిల్లల సమక్షంలో కేక్ కట్ చేసి ఆయన జన్మదినాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఎందుకంటే అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన నిలిచే ఏకైక నాయకుడు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాత్రమే. అధికారం పోయిన రెండో రోజు నుంచి ప్రజల పక్షాన్ని నిలబడడం మొదలెట్టాడు. ఏ చిన్న సమస్య అయినా కార్యకర్తకి నేను అండగా ఉన్నానంటూ ప్రతినిత్యం ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తి.
అధ్యక్షులు, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి, అదే మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు జిల్లాలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పండుగని ఘనంగా జరుపుకుంటున్నారు. అదే మాదిరిగా మనుబోలు మండల వైఎస్ఆర్ కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరం కూడా సంగమేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆ ఆ పండగని ఇక్కడున్న గిరిజీ కాలనీలో పండగ పండగను జరుపుకుంటూ ఆయన పుట్టినరోజు జరుపుకుంటూ ఆ పార్వతీ పరమేశ్వర కటాక్షం ఎల్లవేళలా ఉండాలి.